హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కాఫీ పౌడర్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఎంతో కొంత కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా ప్యాకెట్స్లో మిగిలిపోయినప్పుడు కొంచెం పంచదార వేసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే గాలి ఆడకుండా ఉంటుంది. గాలి ఆడినా కూడా లోపల పంచదార అయితే వేసాం కాబట్టి మనకి గడ్డ కట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఒక్కొక్కసారి అనుకోకుండా మనకి బట్టల పైన ఆయిల్ మార్కులు పడుతూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్ మార్కులు పడిన చోట మనం ఫేస్కి యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ ఇలా వేసేసి బ్రష్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ మామూలు వాటర్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. కొంచెం డ్రై అయ్యేంత వరకు పౌడర్ వేసి అలా ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేసిన తర్వాత ఇలాగ వాటర్లో ఇలా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఆయిల్ మార్క్ అనేది కనిపించదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటివి కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో పెంగాని కప్పులు అయితే ఉంటాయి కదండి. పెంగాని పెంగాని కప్పుని ఈ విధంగా తీసుకొని ఇలా దీన్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసి ఇలాగ మనం ఒక రఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా అనుకుంటూ ఉంటే చాలండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా మనం సీల్ ఓపెన్ చేసి డబ్బాలో స్టోర్ చేసుకుగా కొంచెం కొంచెంగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలిపోయినటువంటి ప్యాకెట్స్లో అలానే ఉండితే గాలాడి పురుగు పట్టేసి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఎన్ని రోజులున్నా అలానే ఉండాలి అంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం కట్ చేసినటువంటి లేబుల్తోనే చక్కగా ఈ విధంగా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఇలా లేబుల్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి గాలాడకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి.
ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా రెండు చుట్లు వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఈ ప్యాకెట్ క్లోజ్ అయిపోతుంది. పురుగు పట్టకుండా, పాడవకుండా, గాలాడకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసు. మనం ఒక్కొక్కసారి ఇలాగా నాన్ వెజ్ వండుకున్నప్పుడు గిన్నెలు ఇలా కిచెన్ సింక్లో వేసేసి కడుగుతూ ఉంటాం కదండి. మనం కిచెన్ సింక్ ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి అలా నాన్ వెజ్ స్మెల్లే వస్తూ ఉంటుంది. అలా ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ హోల్స్ దగ్గర వేసేస్తే మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. దాల్చిన చెక్క ఉంటుంది కదండి, దాల్చిన చెక్కని ఈ విధంగా పౌడర్లా చేసుకుని దీనిలో కొంచెం హనీ కలుపుకోవాలి. ఇలా ఈ రెండు కడ మిక్సింగ్ చేసేసుకొని మన ఫేస్కి మొటిమలు వచ్చిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. కాలేజీ పిల్లలకు కానీ స్కూల్ పిల్లలకు కానీ ఇప్పుడు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటున్నాయి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా మొటిమలు వచ్చిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, ఆ ప్లేసుల్లో ఇలా ఈ మిశ్రమాన్ని అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం అలా ఉంచేసి తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, క్రమేణా ఇలా రాసుకుంటూ ఉంటే చక్కగా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి మనం ఇలాగ డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు వెంటనే పురుగు వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా పురుగు రాకుండా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకును పెట్టుకుని రెండు ఎల్లుల్లిపాయలని ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఇలా ఈ టిప్స్ ఫాలో అయిపోండి, చక్కగా పగిలిపోకుండా మంచిగా వస్తాయి. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత కొంచెం నిమ్మరసం వేసేసుకుని ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, ఎగ్స్ బాయిల్ అయినప్పుడు పగిలిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దొండకాయలు మనం కట్ చేసేటప్పుడు ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం దొండకాయలను కట్ చేసే ముందు కొన్ని వాటర్ పోసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా
ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి దొండకాయలకి ఎక్కువగా డస్ట్ పట్టేసి బాగా దానికి డస్ట్గా ఉంటుంది కదండి, అది త్వరగా నానాలి అంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి, దానికి ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బ్యాచిలర్స్కి అంటే శారీస్ ఫోల్డింగ్ రాని వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి పిల్లలు, వాళ్ళకి ఇలా శారీస్ని ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. ముందుగా మనకి దోశలు వేసుకునే స్టీల్ అట్ల కర్ర ఉంటుంది కదండి, ఆ అట్ల కర్ర తీసుకొని స్టార్టింగ్లో శారీని ఈ విధంగా పెట్టేసుకుని చుట్టూరు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇలా స్టీల్ అట్ల కర్ర తీసేసి శారీని ఈ విధంగా ఫోల్డింగ్ చేసామనుకోండి, మనకు ఐరన్ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేశారంటే మనం ఐరన్ చేసే పని కూడా ఉండదండి, ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది. చక్కగా ఎన్ని శారీస్ అయినా ఇసుక లేకుండా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం కొంత డబ్బాల్లో స్టోర్ చేసుకొని కొంత ఇలానే ఉండిపోతూ ఉంటుంది కదండి. అంటే డబ్బాల్లో నిండుగా ఉన్న తర్వాత ప్యాకెట్లో కొంత కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలినప్పుడు ఇలా అలానే ఉంచేసామనుకోండి, అందులో ప్యాకెట్లో ఉన్నటువంటి ఐటమ్ పాడైపోతూ ఉంటుంది. అంటే గాలి తగిలి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా కట్ చేసాం కదండి. ఇలాగ డబ్బాలో స్టోర్ చేసుకోగా కొంచెం కొంచెంగా మిగిలిపోయినప్పుడు ఇలా ప్యాకెట్ని మనం కట్ చేసిన లేబుల్తోనే ఇలా గట్టిగా ఒక ముడి వేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా మనకి ఉంటుంది కాబట్టి గాలాడకుండా ఉంటుంది, లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కట్ చేసినటువంటి లేబుల్తోనే ఇలాగ గట్టిగా ముళ్ళు వేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది, గాలాడకుండా పురుగు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం పచ్చడి డబ్బాలు పచ్చడి అయిపోయిన తర్వాత డబ్బాలను క్లీన్ చేయాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. దీనిలో ఉన్నటువంటి జిడ్డు అంతా మన చేతులకు అంటుతుందేమో అన్నట్లుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా పచ్చడి డబ్బాల్లో ఐస్ క్యూబ్స్ ఒక రెండు మూడు వేసేసుకొని దీనిలో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని కొంచెం హాట్ వాటర్ పోసుకొని కిందకి పైకి ఈ డబ్బాని ఊపుతూ ఉన్నామనుకోండి, లోపల ఉన్నటువంటి విమ్ లిక్విడ్ అలానే ఐస్ క్యూబ్స్ కొన్ని వాటర్ అంటే హాట్ వాటర్ కూడా పోసాం కాబట్టి ఇలా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇలా తర్వాత మనం ఈ వాటర్ పారబోసేసి మామూలుగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి జిడ్డు లేకుండా ఉంటుంది. తర్వాత మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ పై కొన్ని వాటర్ పోయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా ఎందుకు అని అనుకుంటున్నారండి, ఇలా మనం గ్యాస్ సిలిండర్ అయిపోయినప్పుడు గ్యాస్ సిలిండర్ మారుస్తూ ఉంటాం కదండి. అలా మార్చినప్పుడు ఏమవుతుందంటే మనకి తెలియకుండానే గ్యాస్ లీక్ అయిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా మనకి ఎక్కువ రోజులు మన్నిక ఉండాలి అంటే గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఎక్కువ రోజులు ఆదా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. గ్యాస్ సిలిండర్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఇలా హోల్స్ దగ్గర కొన్ని వాటర్ పోసామనుకోండి, బుడగలు బుడగలుగా వస్తుంటే అది లీక్ అవుతున్నట్టు, లేదు మామూలుగానే ఉన్నాయి వాటర్ పోసి పోసినట్లుగానే ఉన్నాయి అనుకుంటే మనకి గ్యాసు లీక్ అవ్వకుండా మంచిగా ఉందని అర్థం. బుడగలు బుడగలుగా వస్తున్నాయి అనుకోండి, అవి గ్యాసు వేస్ట్ అయిపోతుంది, లీక్ అవుతుందని అర్థం. సో మీరు ఈసారి సిలిండర్ మార్చినప్పుడు ఇలా చెక్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అద్దాల పైన కొన్ని రోజులకి మరకలు పడి డస్ట్ పడుతూ ఉంటుంది కదండి. అద్దాలపై ఉన్నటువంటి డస్ట్ పోవాలంటే ఇలా కొంచెం ఫేస్ పౌడర్ కానీ టూత్ పేస్ట్ కానీ వేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదండి. ప్యాకెట్స్ ఇలా ఒక నాలుగైదు చాలా ఇలా ఒకచోటే పెట్టామనుకోండి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా లోపల ఉన్నటువంటి స్టిక్కర్స్ అన్నీ కూడా తీసేసి ఇలా ఒక పిన్ను కొట్టుకొని ఇలా అన్నీ ఒక దగ్గర ఉండేలాగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక స్టిక్కర్ లాగా కనిపిస్తుంది. మనకి ఎన్ని డిజైన్స్ ఏ స్టిక్కర్స్ అయితే ఉన్నాయో ఆ స్టిక్కర్స్ పెట్టుకోవడానికి చక్కగా కనిపిస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. శారీలో వచ్చినటువంటి కవర్ ఉంటుంది కదండి, అంటే శారీ ఫాల్ వేసినప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ వస్తూ ఉంటాయి కదండి. ఆ కవర్లో ఉన్నటువంటి ఇలా పేపర్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని మనం రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ ఇలా నెక్లెస్లు కానీ ఉంటూ ఉంటాయి కదండి, అవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం, చిక్కులు పడిపోతూ ఉంటాయి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ఆ పేపర్ని ఇలా కట్ చేసేసుకొని ఇలా నెక్లెస్ కానీ ఇయర్ రింగ్స్ కానీ చక్కగా పెట్టుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఈ పేపర్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మన ఆడవాళ్ళందరం కూడా ఎక్కువగా ఇలా ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. Fair and Lovely face powder రెండు కలిపి ఒకసారి ఇలా ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ఇలా మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. అరచేతిలో కొంచెం ఫేర్ అండ్ లవ్లీ అలానే పౌడర్ ఇలా వేసేసి రఫ్ చేసి బాగా మనం ఇలా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్కి అప్లై చేస్తే మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది, మంచి గ్లోయింగ్గా కనిపిస్తుందండి. మనకి వేలకు వేలు పెట్టి అప్పటికప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా చక్కగా ఇంట్లోనే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చక్కగా తక్కువ ఖర్చుతో ఎక్కువ లుక్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ఇలానే ఎక్కువగా ఈ టిప్ని ట్రై చేస్తూ ఉంటాను. ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా కనిపిస్తుందండి, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో మీకు కూడా ఈ టిప్పు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి, ఇది ఫ్రాడ్ ఏం కాదు. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ నేను షేర్ చేస్తున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మనం అప్పటికప్పుడు బయటికి వెళ్ళే పని లేకుండా ఈ చిన్న టిప్పుతో మన ఫేస్ని మంచి గ్లో గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా నోటి దుర్వాసన వచ్చినప్పుడు ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలా ఈ గిన్నె పెట్టేసుకుని ఆ వాటర్లో ఒక అర టీ స్పూన్ పసుపు, రెండు లవంగాలు, రెండు జామాకులు వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని రోజు పడుకునే ముందు ఈ వాటర్ని తీసుకుని తాగుతూ ఉన్నాం అనుకోండి, నోరు పుక్కిలిస్తూ ఉన్నాం అనుకోండి, నోరు పుక్కిలించి ఊసేయాలి. ఇలా రోజుకి టూ టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, నోటి దుర్వాసన ఉండదు. పిప్పొన్ను పెయిన్ వచ్చినా కూడా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఇంట్లో ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా ఈ వాటర్ని నోరు పుక్కులిస్తూ రోజుకి టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలా క్రమేణా చేస్తూ ఉంటే పిప్పొన్ను పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది, నోటి దుర్వాసన ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
చెవు నొప్పిగా ఉంటుంది కదండి, ఒక్కోసారి మనం ఎక్కువగా డ్రాప్స్ వేస్తూ ఉంటాము, మెడిసిన్స్ వాడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కాటన్ తీసుకొని కొంచెం ఇలా కాటన్కి జండు బామ్ కానీ శాస్త్రి బామ్ కానీ ఇలా అప్లై చేసేసి రో రోజు రాత్రి పడుకునే ముందు ఇలా చెవులో కాటన్ పెట్టేసుకున్నాం అనుకోండి, పెయిన్ చక్కగా తగ్గిపోతుందండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ అండి. ఈ టిప్ ఏం కాదు, ఇది మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. పిల్లలకి ఏమీ తినబుద్ధి కావట్లేదు, స్నాక్స్ ఏమీ లేవు, ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు త్రీ బంగాళదుంపలను తీసుకుని ఈ విధంగా మనకి చీలికల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునే ముక్కల్లో ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకొని దీనిలో కొన్ని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలా బాగా ఉడకబెట్టకూడదండి, కొంచెం లైట్గా ఇలా ఉడకబెట్టుకుని ఏదైనా ఒక ప్లేట్లో వేసేసుకొని కొంచెం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్న తర్వాత దానిలో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ వేసేసుకొని బాగా పట్టించేయాలి. ఇలా పట్టించుకున్న ఈ ముక్కల్ని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఇలా డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ వేసేసుకొని ఇందులో ఈ ముక్కలన్నింటిలో కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఈ ముక్కల్లో తగినంత సాల్ట్, తగినంత కారం, కొంచెం ధనియాల పౌడర్ ఇలా వేసేసుకొని స్పూన్ పెట్టి మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ ముక్కలన్నింటికి కూడా ఉప్పు కారం బాగా ఈ విధంగా పట్టించేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చెప్తున్నాను, ఇలా నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ను, అంటే టిప్ ఏం కాదు, ఈ రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. ఈ రె ఈ రెసిపీ నేమ్ ఏంటో తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీని మీ ఏరియాస్లో ఏమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు బ్లేడ్లు కొన్ని రోజులకి స్టక్ అయిపోయి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. లేదంటే మనకి ఏదైనా మిక్సీ జార్లో ఏదైనా మసాలాలు కానీ ఏదైనా చట్నీలు కానీ పట్టినప్పుడు అదొకలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఇలా మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ పడేస్తూ ఉంటాం కదండి. అలా టీ పౌడర్ పడేయకుండా ఇలా మిక్సీ జార్లు వేసేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని రాళ్ళు ఉప్పు ఒక గుప్పుడు అందులో వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ బ్లేడ్లు చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయి. అలానే ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనకి మిక్సీ జార్లు మనం ఎంత క్లీన్ చేసినా అదొక రకమైన స్మెల్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం బేకింగ్ పౌడరు, అలానే దీనిలో కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి ఇప్పుడు మనం పట్టుకున్నటువంటి టీ పౌడరు, ఐస్ క్యూబ్స్, రాళ్ళుప్పు ఈ లిక్విడ్ కూడా
ఇందులో వేసేసుకొని కొంచెం కాటన్ తీసుకొని కాటన్ ఈ వాటర్లో డిప్ చేసేసుకొని మనం మిక్సీ జార్ క్లీన్ చేసాం కదండి. ఇప్పుడు మిక్సీని ఎలా క్లీన్ చేయాలో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కాటన్ అయితే తీసుకున్నాం కదండి. మనం ఇలా మిక్సీ జార్లో
ఒక్కోసారి చట్నీలు కానీ మసాలాలు కానీ పట్టినప్పుడు ఒక్కోసారి క్లీన్ చేయక హడావుల్లో అలానే ఉంచేస్తూ ఉంటాం కదండి. దీనిపైన డస్ట్ పట్టేసి బాగా మురికిగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. ఈ కాటన్ని ఈ విధంగా పెట్టేసుకుని ఫోర్ స్పూన్ కానీ లేదంటే సిజర్స్ చిన్నవి ఉంటాయి కదండి, ఆ సిజర్ పెట్టు కానీ ఒక స్పూన్ కానీ ఇలా ఈ విధంగా కాటన్ డిప్ చేసేసి ఇలా మొత్తం కూడా ఈ వాటర్లో డిప్ చేసుకున్న తర్వాత ఈ కాటన్ని ఇలా మొత్తం కూడా క్లీన్ చేసామనుకోండి, చక్కగా మిక్సీలో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం చేతితో అయితే క్లీన్ చేయలేం కదండి. ఇలా ఫోర్ స్పూన్ కానీ ఏదైనా ఒక స్పూన్ కానీ తీసుకుని ఇలా మొత్తం కూడా లోపల ఉన్నటువంటి డస్ట్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా అప్పుడప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, దీని దీనిపై మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. ఇలా మిక్సీ జార్లు కూడా ఇలా మిగిలిపోయినటువంటి ఆ లిక్విడ్ వేసేసి మిక్సీ జారు వెనక వైపు ఇలా బ్లేడ్లు మనం అంటే మనం త్వరగా హడావుల్లో క్లీన్ చేయం కదండి, బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసి ఆ లిక్విడ్ పెట్టి మనం యూజ్ చేయండి టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా తెలియని వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు మనం క్లీన్ చేసిన తర్వాత ఎంతో కొంత తేమ అనేది లోపల ఉండిపోతూ ఉంటుంది. మనం అలానే బోర్లింగ్ చేసామనుకోండి త్వరగా డ్రై అయిపోదు. అలా డ్రై అవ అవ్వకపోగా మనం ఏదైనా మిక్సీ జార్లో పట్టాలనుకున్నప్పుడు ఎక్కువగా మనకి అర్జెంటుగా కావాలి మిక్సీ జార్ అనుకున్నప్పుడు ఇలా ఒక స్పూన్ పెట్టేసి ఇలా మిక్సీ జార్ని పెట్టేసాం అనుకోండి, ఒక పక్కగా ఉంటుంది కాబట్టి త్వరగా డ్రై అయిపోతుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.